This is me Swapna Chowdary Ammineni. మరి ప్రతి ఒక్కరికి తెలుసు కదా Kick TV Telugu. Please do subscribe, like, share, comment.
ఈరోజు మనం చేయబోయే special ఐటమ్ ఏంటి మేడం?
kakarakaya మసాలా కారం.
kakarakaya కారం స్పెషాలిటీ ఏంటి మేడం?
ఇది గుంటూరు kakarakaya special అమ్మ. ఇది నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది.
ఫ్రెండ్స్, ఈ స్పెషల్ kakarakaya కారం ఎలా తయారు చేస్తారో తెలుసుకుందామా? ఈ kakarakaya కారానికి ఎంత నూనె పోయాలి మేడం?
300 గ్రాముల నూనె పడుతుంది 1 కేజీకి. సరిపోద్ది.
నూనె వేడొచ్చింది మేడం.
ముందుగా కట్ చేసి పెట్టుకున్న kakarakaya ముక్కల్ని నూనెల్లో నిదానంగా వేసి ఫ్రై చేయాలి. ఇలా ఈ kakarakaya ముక్కల్ని నూనె అంతా ముక్కలకు పట్టేలాగా ఫ్రై చేసుకోవాలి.
మేడం, ఈ ఫ్రై అయ్యేంత వరకు మీకు ఇంకా ఏమైనా వంటలు వచ్చో చెప్పండి మేడం.
వచ్చు వచ్చేసాయి అమ్మ ముక్కలన్నీ. ఇప్పుడు వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి మనం. ప్రతి ముక్కని కూడా ఆయిల్ పొడిసేలాగా బ్రౌన్లో తీసుకోవాలి.
ఈ మిగిలిన ఆయిల్ని ఏం చేస్తారు మేడం?
ఈ మిగిలిన ఆయిల్లో మళ్ళీ మనం ఆనియన్స్ ఒక 300 గ్రాములు తీసుకున్నాం. అదే ఆయిల్లో మళ్ళీ ఆనియన్స్ ఫ్రై కూడా చేసుకోవాలి మనం.
ఎంతవరకు మేడం?
బ్రౌన్ కలర్ వచ్చే వరకు చేసుకోవాలి. ఇవి కూడా సేమ్ అలానే చేస్తూ
ఈ ఆనియన్స్ ఎందుకు వేస్తారు మేడం?
ఇవి టేస్ట్ కోసమే. మనం అందరూ ఇట్లా ఆనియన్స్ వేయరు, అందుకని మనం టేస్ట్ కోసం వేస్తున్నాం. ఇది 1 మంత్ నిల్వ ఉండేది కదా కారం, టేస్ట్ కోసం, టేస్ట్ పెరగాలని ఆనియన్స్ ఫ్రై చేసుకుంటాం. ఇప్పుడు ఇది కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చేసుకోవాలి.
ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయిగా మేడం.
ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి కదా. ఇప్పుడు మనం ముందుగా పక్కన పెట్టుకున్న kakarakaya ముక్కలు ఉన్నాయి కదా, వీటిని మళ్ళీ ఆనియన్స్లో కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ కలరు బ్రౌన్ కలర్ వచ్చాయి కదండి. తర్వాత పక్కన పెట్టుకున్న kakarakaya ముక్కల్ని ఇందులో మిక్స్ చేసుకోవాలి. మనం మిక్స్ చేసుకొని ఒక నిమిషం పాటు రెండు కలిపి ఫ్రై చేసుకోవాలి.
ఇలా కలపటం వల్ల ఏంటి మేడం?
కొంచెం టేస్ట్ పెరిగిద్ది. టేస్ట్ పెరగడం కోసం కావాలి ఏదైనా చేయొచ్చు మనం, టేస్ట్ కోసమేగా. ఒక నిమిషం పాటు కలిసింది కదా, మగ్గింది కదా. ఇప్పుడు కారం కలుపుకోవాలి. మనము తయారు చేసుకున్న కారము కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా చిన్నగా మిక్స్ చేసుకోవాలి. చూడు ఎలా ముక్క ముక్క కారం పట్టేలాగా చిన్నగా, ముక్క చిదరకుండా ఉంటుంది. మళ్ళీ ముక్క కూడా చిదురుతుంది.
వావ్, సూపర్గా ఉన్నది మేడం.
స్మెల్ కూడా బాగా వస్తుంది కదా.
అవును మేడం, చాలా బాగుంది.
నీకు ముందు ఇట్లా ఇట్లా కలుపుతుంటేనే ఇంత స్మెల్ చూడు గుబాలించిపోతుంది ఎలాగా కదా.
అవును మేడం.
ఇలా చిన్నగా కలుపుకోవాలి. ఒక 2-3 నిమిషాలు మాత్రం సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. హైలో పెట్టకూడదు. సిమ్లో పెట్టుకొని 2-3 నిమిషాలు మాత్రం ఇలా తిప్పుకుంటూ స్లోగా మగ్గనివ్వాలి. 2-3 నిమిషాలు మాత్రం స్లోగా మగ్గితే ఆ టేస్టే వేరప్ప. kakarakaya కారం రెడీ. దీనిని ఎక్కువ కాలం నిల్వ ఉండాలంటే పోపు దినుసులతో తాలింపు వేసుకుంటే ఎక్కువ నిల్వ ఉంటుంది.
ఇప్పుడు ఏం చేయబోతున్నారు మేడం?
అన్నీ మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, kakarakaya కారము అన్నీ ఆనియన్స్ అన్నీ పక్కన పెట్టుకున్నాం, ఫ్రై అయ్యింది కదా. ఇప్పుడు బగారా తాలింపు, ఓన్లీ తాలింపు వేసుకోవాలి.
ఇలా తాలింపు చేయటం వల్ల ఏంటి మేడం?
ఇది ఎక్కువగా నిల్వ ఉంటుంది, 1 మంత్ వరకు నిల్వ ఉండాలి కదా.
ఈ తాలింపులో ఏమేమి వేయాలి మేడం?
తాలింపు గింజలు, ఓన్లీ కరివేపాకు, ఇంతవరకే, ఎక్కువ ఏమి అవసరంలా, అన్నీ పడ్డాయి కదా. తర్వాత ఈ kakarakaya ను కూడా ఇందులో సిమ్లో పెట్టేసి ఈ తాలింపులో కలుపుకోవడమే. ఇది నిల్వ కోసం మనం మళ్ళీ తాలింపు. ఇప్పుడు స్పెషల్ kakarakaya curry రెడీ.
వావ్, సూపర్ మేడం, నాకు కొంచెం పెట్టరా?
పెడతానమ్మా, టేస్ట్ చూస్తావా? కాలుతుందమ్మా, జాగ్రత్తగా తిను.
వావ్, సూపర్ మేడం,
చాలా బాగుందా?
బాగుంది మేడం.
ఎప్పుడైనా మీ ఇంట్లో కూడా ఇలాగే చేసుకో.
Okay madam. Wow, super. Friends, మీ ఇళ్ళలో కూడా స్పెషల్ మసాలా kakarakaya కారం ఇలానే తయారు చేసుకోండి. Thank you madam.
మీరు మా ఇంటికి వచ్చి నేను తయారు చేసిన special డిష్ని మీ ఛానల్లో పెట్టినందుకు మీకే thanks.